ఏమైంది? పని అంతా తప్పింది అనుకుంటుందేమో.
ఎక్కడ పోతున్నా శివ ఇప్పుడు?
నాకు పని తప్పింది అనుకుంటుందేమో. వాడైతాడు.
ఏమంటా?
వీళ్ళు ఇంక ఎడారికి పోయేదానికి సిద్ధంగా ఉన్నారు.
వాడైతాడు. రేపు పడుకోపోతే
శివ చేసిందా?
నువ్వు ఆటు నుంచి ఇట్ట రాకోకుండా మెగ్నోస్ దాని వచ్చినావు కదా, ఎందుకు అటు? నువ్వే ఇప్పుడు ఆడు నుంచి అటు తీసుకుంటే ఏం నీకు సకంగా వచ్చావు కదా ఇడికి.
మెక్డొనాల్డ్ దాబా దగ్గర.
మళ్ళీ ఆడ సిగ్నల్ కాడ ఆపొద్దు.
సిగ్నల్ ఓపెన్ చేసి ఉంటే, ఒకవేళ సిగ్నల్ ఆఫ్ అంటే ఇటు వస్తాడు, సిగ్నల్ ఓపెన్ చేసి ఉంటే అటు వస్తాడు, అంతేనా?
సిగ్నల్ ఆడ పడింది, ఆడ ఉండి వచ్చాడు.
అలాగైతే
అట్లా వచ్చి ఇట్లా వచ్చి దగ్గర కదా.
చెప్తువా?
లేదు, నేనంటే నాకు కరెక్ట్గా వస్తే సిగ్నల్ ఓపెన్ ఉందనుకో డైరెక్ట్ వస్తా, లేదు సిగ్నల్ ఆఫ్ ఉందనుకో నా డైరెక్ట్ దూరం వస్తాను.
సిగ్నల్ పడింది ఆపి వచ్చినాడు. నేను వెనకాలనే ఉన్నా ఆడ.
ఎందుకు అలాగైతే వేస్ట్ పోతా.
టైం వేస్ట్ మళ్ళీ కదా.
టైం వేస్ట్ అయినా మట్టి రోడ్డు అంటే అవి ఉంటాయి, ఇవంటే ఇవి మేకులు ఉంటాయి, బళ్ళు ఎత్తిపోతే టైర్లు పంచర్ అయిపోతుంది రోడ్డు.
గుంతలుండాయి అన్ని.
ఇది ఎట్లా అంటే వాళ్ళు ఎక్కువ ఈ బళ్ళు తిరుగుతాయి. ఈ కంకర పోసుకుంటారు కదా, కంకర కంకర బళ్ళు. వెళ్తుందా మీ మేడం డ్యూటీకి నాగరాజు?
ఉమ్,
డ్యూటీకి వెళ్తుందా
ఎవరు?
మీ ముసలి?
మాదే. ఫర్వానికి పోయి ఆడ సంతకం పెట్టి వచ్చేది.
కుళ్ళు బుద్ధి నాకా శివ, నాకు
ఊరికి ఆడ సంతకమే, డ్యూటీనో గీటీనో తెలియదు. పొద్దున్నే 8కి పోతది,
కాదు. నువ్వు
సైన్ పెడుతుంది, దగ్గర వచ్చి ఇంటికాడ పనుకుంటది.
నెంబర్ ఏమంటే నువ్వు ఏంది నెంబర్ ఏమి శివ?
ఊరికి దిగిన డబ్బులు మీ ముసలి.
మళ్ళీ ఆడ ఏం పనో తెలియదు.
ఇంట్లో కొన్ని దొంగలు వార్తలు అవి పెట్టుకుని,
మన ఇంటి పెట్టుకుంటే ఎందుకు అడగదు?
ఆ
పని జరిగేట్టుగా
వార్తలు అవి పెట్టుకుని.
వారంలో వారం కూడా ఖచ్చితంగా పోదు. ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పోయి ఆడ సైన్ పెడుతది అంతే.
శివ చేసినట్టున్నాను, training అయినాడు శివ.
ఎదిరింటి వాళ్ళది పెళ్లి అయిపోలేదు ఇంకా.
వాడు కొడుకు పిల్లది, వాడు వాడు తెంగిపోడు స్టేషన్లో వాడు సంపుదింగి జైలు నుంచి వచ్చాడు, పెళ్లి చేస్తున్నాడు.
ఇంకా అయిపోలేదు అది.
ఆడొక్కడే కొడుకు లేస్తాడు, అంత ఘనంగా చేస్తాడు వాడికి.
నా మట్ట గురించి అన్న కొరికేచ్చేసాను శివ.
ఇప్పుడు వారం 4 రోజుల నుంచి వేసే ఉన్నారు లైట్లు.
6 సంవత్సరాలు దిగాడు ఇప్పుడు జైల్లో అండి. 6 సంవత్సరాలు జైలు నుంచి వచ్చాడు ఎరుపు.
ఆ యప్పకు చేతులు పోయినా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందే.
వాళ్ళ నాన్న ఆడు వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. సౌదీ వస్తుంటే యాక్సిడెంట్ అయింది.
మంచోడు పాపం.
బాగుంటాడు.
వాళ్ళ బండ్లు ఉన్నా కానీ తీయి అంటాడు.
అసలు ఏమంటావు, ఇంటి పక్క వాళ్ళతో అందరూ చాలా బాగుంటాడు.
కొత్త బండ్లు పెట్టిస్తాడు వాళ్ళ బండ్లు ఉన్నా కానీ పాపం.
డ్రైవర్లే నాటకాలు, ఇంకా డ్రైవర్లు నా ఇంట్లో ఉన్న ముసలి అంతే, ఇప్పుడు ఏమండవు.
వాడు ఆ ఇంట్లో తెలుగువాడు ఉన్నాడో పోయినాడు.
వేడు ఆడు దీన్ని కూడా ఇంకోడు వచ్చాడు.
మళ్ళా వచ్చింది నిన్నవాడు.
ఎవడు?
వాడే మళ్ళా.
ఏది?
మళ్ళా కూడా వచ్చినాడు నా.
వచ్చి మళ్ళీ వెళ్ళిపోడు. తెలంగాణ వాడే కదా, తెలంగాణ వాడును కర్ణాటక వాడు ఇద్దరు తెంగివారు.
ఆ, మళ్ళా యాడికి పోయినాడు?
ఎవడు?
వాడి తెలంగాణలో.
ఇంటికి వెళ్ళిపోడు, వద్దని చెప్పి పంపు తెంగారు. డ్రైవర్తో వాళ్ళతో గొడవ కొట్లాడి కింద పని కింద జీతం ఎక్కువ పెంచమని అడిగితే
ఉమ్.
వద్దని చెప్పి పంపు తెంగారు. బయట డ్రైవర్ తెచ్చుకుని పెట్టుకున్నాడు. అయినా ఆడు ఇంటికాడ ఏదో ప్రాబ్లం వెళ్ళిపోడు ఇంకాడు.
వానికేం డ్యూటీ లేదు పాలేదు ఏడ.
అది ఎవరికి డ్యూటీలు ఉండవు ఇక్కడ ఉన్న వాళ్ళకి. మా ఇస్తార్లో 10 అయిందంటే ఎవరికి డ్యూటీలు ఉండవు. నా శుక్రవారం ఉంటాము మామూలుగా, ఈ రోజు కూడా ఉంటాము మేము. మరి మా ఈ రోజు ఎక్కడికి వెళ్ళలేదు మరి.
అవును. ముసలి ఫోన్ చేస్తున్నాను. అవును. ఓకే.
ఏమన్నది?
మామ మస్తు సైకిల్ బేత్ బస్
9 కల్లా వచ్చారు వీళ్ళు అంతే. స్కూల్ ఉండే 9కి లాస్ట్.
ఇంకేమంటుందా?
నేను నిన్ను ఇరికించి పోతే పోయింది నన్ను. నాకు ముసలిని బతాక తీసుకుని హాస్పిటల్ పోదామని అడుగుదాం అనుకుంటే నేను ఇంటికి పోతానని.
ఏంది నవ్వు అయితే ఎర్రంగా అవుతుంది.
అందరికి అదే వచ్చింది, నాకు కూడా అట్టే వచ్చింది. ఎందుకని?
అస్సలు రుద్దుతా అంటే నవ్వులు బాగుంటాయి.
రుద్దకూడదు, రుద్దకూడదు. దాని ముందు దినార్ సవామి కంపెనీ టాబ్లెట్
అస్సలు నవ్వ పెడుతుంది అది. కంట్లోది మందు వేసుకుంటే సరిపోతుంది.
శుక్లాలు కాదు, చూడను దినార్ సవామి కంపెనీ.
మందు వేసుకోవాలా, ఎర్రంగా అయితే రుద్దుతుంది కన్ను ఎంత ఎర్ర.
నాకు కూడా ఒకటి ఎర్రగా వచ్చింది. ఏ నిన్న ఇద్దరు జమ్యాలు ఇవి మతాన్ని తీసుకొని తిన్నారా పిజ్జా?
నిన్నే ఫోటోస్, నిన్న కాదు అది. ఓ బా, అది ఎప్పుడు మళ్ళీ 15 రోజుల కింద అది.
ఏ నిన్న సాయంత్రం వాడికి వచ్చింది జమేక.
మేము ఊరికి మెరకవాళ్ళ కోసం వచ్చింటే పెట్రోల్ పట్టించుకున్నా. ఆ మంచి నేను వచ్చా అంటే అట్లా వచ్చి ఇంకా అట్లా వచ్చినాం మిరపకాయలు తీసుకుని నేను. నీకు మళ్ళీ వచ్చి నువ్వు మేము అది 15 రోజుల కిందట తినింది అది.
లే ఈ లోపలే తిన్నారు.
ఆ? ఈ లోపల కాదురా స్వామి, 15 రోజుల కిందట అది నీకు అట వాడు పెట్టింది. ఛీ, నువ్వు చచ్చివిలే. కేఎఫ్సి తినింది వీడియో పెట్టింటే ఈడు నవ్వుతాడు
ఎక్కడ?
కామెంట్ లో.
నేను పిలకనా దింగితే అంటున్నాడా? అవును, మీకు కేఎఫ్సీ ఉంది కదా అక్కడ. మెక్డొనాల్డ్స్ కావాలంటే రిహాబ్ వెళ్తారా?
మాకు రియాబియంగా ఉండేది ఏడుందాడ మా ఏరియాలో లేదు మెగ్నస్. కేఎఫ్సి ఉంది. తర్వాత ఇంకొకటి ఇది అదేంది ఇందే బొంగ పేరు దంది డీప్సా ఏంది
ఉమ్,
ఇంకోటి ఏదో పేరున.
ఏంటిదా?